breaking news చూస్తున్న మహబూబాబాద్ జిల్లాలో డెత్ మిస్టరీ కలకలం రేపుతోంది. నేషనల్ హైవేపై కారులో ఓ వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందాడు. గాయత్రిగుట్ట సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. మృతుడు తాట్యా తండాకు చెందిన భూక్యా రాంబాబుగా గుర్తించారు. హత్యనా ఆత్మహత్యనా అనే కోణంలో విచారణ జరుగుతోంది. డీఎస్పీ తిరుపతిరావు టీం ఎంక్వైరీ చేస్తుంది. మహబూబాబాద్ జిల్లాలో డెత్ మిస్టరీ కలకలం రేపుతోంది. నేషనల్ హైవేపై కారులో ఓ వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందాడు. గాయత్రిగుట్ట సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. మృతుడు తాట్యా తండాకు చెందిన భూక్యా రాంబాబుగా గుర్తించారు. హత్యనా ఆత్మహత్యనా అనే కోణంలో విచారణ జరుగుతోంది. డీఎస్పీ తిరుపతిరావు టీం ఎంక్వైరీ చేస్తోంది. మహబూబాబాద్ జిల్లాలో డెత్ మిస్టరీ కలకలం రేపుతోంది. నేషనల్ హైవేపై కారులో ఓ వ్యక్తి అనుమానాస్పదంగా మృతి చెందాడు. గాయత్రిగుట్ట సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. మృతుడు తాటియా తండాకు చెందిన భూక్యా రాంబాబుగా గుర్తించారు. హత్యనా ఆత్మహత్యనా అనే కోణంలో విచారణ జరుగుతోంది. డీఎస్పీ తిరుపతిరావు టీం ఎంక్వైరీ చేస్తుంది.
News. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ఆదర్శంగా నిలిచింది ఆ రోజు మన ప్రభుత్వం. అది జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ముందు చూపు, ఆ రైతుల పట్ల ఉన్నటువంటి, మాకు రైతుల పట్ల ఉన్నటువంటి ప్రేమ అభిమానాలు. ఒక సిస్టంలో ప్రభుత్వం తాలూకా బాధ్యత ఏంటి? వర్షాకాలం వస్తుంది, సీజన్ వస్తుంది, రైతులకి వరి వేసుకునేటువంటి సీజన్ వస్తుంది. ఆయా గ్రామాల్లో ఎంత అవసరం ఉంటుంది, ఏం అవసరం ఉంటుంది, దానికి ఎంత ప్రభుత్వం ప్రొక్యూర్ చేయాలి, వారికి ఎంత అందుబాటులో తీసుకురావాలనేటువంటి మినిమం బాధ్యత తీసుకోకపోతే దేనికి ప్రభుత్వం? ఎందుకు వాళ్ళు దేనికోసం పనిచేస్తుంది ప్రభుత్వం? అంటే రైతు ఎలా పోయినా పర్వాలేదు. chandrababu నాయుడు గారికి మొదటి నుంచి అలవాటు వ్యవసాయం దండగా అనేటువంటి వ్యక్తి chandrababu నాయుడు గారు. అదే ఆయన పాలసీ. అది ఆయన చెప్పినటువంటి మాటలోనూ ఆయన చేసేటువంటి మార్కెటింగు ప్రజల కడుపులు నింపవు. ఈరోజు పైపెచ్చు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని రైతులను కూడా బెదిరిస్తూ ఉన్నాడు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడి చేస్తూ ఉన్నాడు. మీరు చేస్తున్నటువంటి దాడి chandrababu నాయుడు గారు, మీరు చేస్తున్నటువంటి దాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కాదు, మీరు చేస్తున్నటువంటి దాడి రైతుల మీద చేస్తున్నటువంటి దాడి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఉదాహరణకి నిన్న మన అనకాపల్లి అలా మనం మర్చిపోయాం, మీ అందరు గుర్తుందో లేదా, 2019 ముందు వరకు మన అన్నపూర్ణ సొసైటీకి వచ్చి రైతులు విత్తనాలు కానీ ఎరువులు కానీ తీసుకునేటువంటి ప్రక్రియ ఉండేది. మీరు ఎప్పుడైనా 5 సంవత్సరాల్లో మీరు అన్నపూర్ణ మన పిఎస్ఎస్కి వచ్చి తీసుకున్నటువంటి సందర్భాలు చూసారా? ఎందుకంటే గ్రామాలకు పంపించాం, డోర్ డెలివరీ చేసాం రైతులకి, వారికి ఆ గ్రామాల్లోనే వారికి అందించేటువంటి కార్యక్రమం చేస్తాం. ఇది నిన్నటి పరిస్థితి అన్నపూర్ణ బ్యాంక్ దగ్గర, సొసైటీ దగ్గర నిన్నటి పరిస్థితి. రైతులు రాత్రి 10 గంటలకి, ఇది రాత్రి 10 గంటలకి రైతులు పడుతున్నటువంటి కష్టాలు ఇవి. చూడండి పాపం, చిన్న పిల్లలతో వాళ్ళు తిండి తిప్పలు లేక వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళని కూడా రోడ్ల మీద పెట్టి పసిపిల్లల్ని పట్టుకొని ఓ బస్తా ఎరువుల కోసం పడుతున్నటువంటి కష్టాలు ఇవన్నీ. ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తే ఈ ప్రభుత్వంలో ఫ్యాక్ట్ చెక్ అని చెప్పి ఒక వెబ్సైట్ నడుపుతూ ఉన్నారు, ఒక హ్యాండిల్ ట్విట్టర్లో కానీ లేదా ఫేస్బుక్లో కానీ. దాంట్లో ఇది ఎన్ని గంటలకు పెట్టారో తెలియదు కానీ మనం ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో మనం బయట తీసుకొస్తే ఇదంతా అబద్ధం అని చెప్పి, ఇది ఫ్యాక్ట్ చెక్, ఇది ఫేక్ అని చెప్పి దీని మీద ఒక ఇది నడిపారు. ఫేక్ అని చెప్పి మళ్ళీ చెప్పి, ఇది ఓపెన్ అవ్వట్లేదు యాక్చువల్గా, ఇది డిలీట్ చేస్తారు వాళ్ళు.
మెమరీ ఎక్స్పాండ్ చేసి చూపించు.
ఇది ఫేక్ అని చెప్పి పెట్టినటువంటిది, పెట్టిన గంటలను తీస్తారు మళ్ళీ, పెట్టిన గంటలోనే, ఎందుకంటే నిజమని తెలిసింది, ఎక్కడ బూమరాంగ్ అవుద్ది అనేటువంటి భయంతోనే మళ్ళీ దాన్ని డిలీట్ చేస్తారు. ఇది ప్రభుత్వం తాలూకు చిత్తశుద్ధి. ఇది అంటే ప్రతిపక్షంగా కానీ ప్రజలు కానీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి వీల్లేదు, ప్రభుత్వం తాలూకు తప్పిదాలని వారి దృష్టికి తీసుకురావడానికి వీల్లేదు, ఎవరు క్వశ్చన్ చేయడానికి వీల్లేదు, ఎవరు వారి బాధలు చెప్పుకోవడానికి వీల్లేదు. ఎవరన్నా ఏదన్నా చెప్తేనేమో వాళ్ళ మీద ఎదురుదాడి చేసేటువంటి కార్యం.
తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వేములవాడ. దక్షిణ కాశీగా పిలువబడే వేములవాడ ఆలయంలో అధికారుల చేతివాటం యథేచ్ఛగా కొనసాగుతుంది. కొండగట్టు ఆలయ నిధుల దుర్వినియోగంలో పాలు పంచుకున్న అధికారులకు వేములవాడ ఆలయ బాధ్యతలు అప్పచెప్పారు. వేములవాడ కోట టికెట్లకు సంబంధించిన పుస్తకాలను ప్రైవేట్ గా ముద్రించి అధికారులే డబ్బులు దండుకుంటున్నారనే ఆరోపణలు సైతం ఉన్నాయి. ఆ విషయంపై rajnews కథనాలు కూడా ప్రసారం చేసింది. అసలు వేములవాడ ఆలయంలో ఏం జరుగుతుంది, అధికారుల పనితీరు ఏ విధంగా ఉంది, దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రవీంద్ర అందిస్తారు.
తెలంగాణలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలలో ఒకటి వేములవాడ టెంపుల్, అదేవిధంగా మరొకటి కొండగట్టు అంజన్న ఆలయం. ఆ కొండగట్టు అంజన్న ఆలయంలో ఒకవైపు నిధులు దుర్వినియోగం అయ్యాయనే కోణంలో దాదాపు ఇద్దరు సీనియర్ అసిస్టెంట్లు, అదేవిధంగా ఒక ఏఈఓ, అదేవిధంగా ఒక సూపరింటెండెంట్ తో సహా ఒక ఈవో పైన కూడా ఆరోపణలు రావడం జరిగింది. అయితే అక్కడ ఆ షాపులకు సంబంధించిన ఆ టెండర్లకు సంబంధించి ఆ మనీ అనేది దాదాపు 52 లక్షల రూపాయలు కూడా రావడం జరిగింది. ఆ 52 లక్షల రూపాయలను ఒకవైపు ఆడిట్లో జమ చేయలేదనే కోణంలో ఒకవైపు ఎంక్వైరీ చేసి దాంట్లో పనిచేస్తున్న ఒకవైపు సూపరింటెండెంట్ అయితే సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా అతనితో పాటు అప్పుడు పనిచేసిన ఈవోను కూడా సస్పెండ్ చేశారు. మరో ముగ్గురు ఆ వ్యక్తులను అయితే ఒకవైపు ఎంక్వైరీ చేస్తున్నామని కూడా ఇప్పటికే అధికారులు చెప్పడం జరిగింది. దానికి ఎంక్వైరీ ఆఫీసర్గా వినోద్ అయితే ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుందని చెప్పవచ్చు. దాంట్లో భాగస్వాములైన ముగ్గురు ఇప్పుడు ప్రస్తుతానికి వేములవాడ ఆ రాజన్న ఆలయంలో మళ్ళీ విధులు నిర్వహిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఒక వ్యక్తి మాత్రం ఇటు కొమరవెల్లి ఆలయానికి డ్యూటీగా వేయడం జరిగింది. అయితే ఇది గత 3 రోజుల నుంచి కూడా మళ్ళీ దీనిపైన ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కొండగట్టు టెంపుల్లో పనిచేస్తున్న వారిలో ఈ ముగ్గురు కూడా ఉన్నారు. వాళ్ళలో ప్రధానంగా ఇక్కడ వేములవాడ ఆలయానికి వాళ్ళు ముగ్గురు రావడం జరిగింది. వేములవాడ పుణ్యక్షేత్రంలో మాత్రం ఈ ముగ్గురు అయితే విధులు నిర్వహిస్తున్నారు. అయితే ఒక సీనియర్ అసిస్టెంట్, అదేవిధంగా ఒకవైపు ఒక ఏఈఓ, అదేవిధంగా ఒక సూపరింటెండెంట్, మొత్తం ముగ్గురు కూడా ఇక్కడ విధులైతే నిర్వహిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే శ్రీనివాస శర్మ ప్రస్తుతానికి వేములవాడ టెంపుల్లో ఆ కోడెముక్కులు, అదేవిధంగా అక్కడ ఉన్న కొన్ని పర్యవేక్షణ కమిటీలో అతను నియమించడం జరిగింది. అయితే దాంట్లో కోడమొక్కులకు సంబంధించిన టికెట్లు అయితే మన rajnews కథనాల ప్రకారంగా అక్కడికి వెళ్ళడం జరిగింది. కోడమొక్కుల టికెట్లను ఆడిట్ చేయాలి, దాన్ని భద్రపరచాలి. కానీ ఆ కోడమొక్కుల టికెట్లను అయితే ఎక్కడ పడితే అక్కడ పరవేసిన పరిస్థితుల నేపథ్యంలో rajnews దాన్ని వెతికి తీయడం జరిగింది. దాన్ని టెలికాస్ట్ కూడా చేయడం జరిగింది. అయితే మనం చేసి ఇప్పటివరకు దాదాపు 10 రోజుల కాలం గడుస్తుంది. కానీ దానిపైన ఎటువంటి ఎంక్వైరీ చేస్తామని అప్పటి ఈవో మాత్రం చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఆర్డీఓగా వేములవాడకు చేస్తున్నారు రాధాబాయి గారు, అప్పుడు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు దానిపైన ఎటువంటి రెస్పాండ్ లేదు. మళ్ళీ ఆ రాధాబాయిని అయితే విధుల నుంచి వెళ్ళి అటు ఆర్డీఓగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొత్త ఈవోగా వేరే వారిని కూడా ఇవ్వడంతో ఇప్పటివరకు దాని మీద పట్టించుకునే నాదుడు లేకుండా పోయాడు. అదేవిధంగా వేములవాడ పుణ్యక్షేత్రానికి చూసుకుంటే దాదాపు చాలా చోట్ల అవినీతి జరుగుతుంది, అక్రమాలు జరుగుతున్నాయని ఆలయానికి సంబంధించిన ఒకవైపు వచ్చే భక్తులు, అదేవిధంగా అక్కడ పనిచేసే టెంపుల్లో పనిచేసే అర్చకులు కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అర్చకులకు వచ్చే ఆదాయంలో కంపల్సరీ ఎవరైతే అక్కడ విధులు నిర్వహిస్తారో సూపరింటెండెంట్ కావచ్చు, ఏఈఓ కావచ్చు, ఇట్లాంటి స్థాయి అధికారులు మాత్రం దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి సంబంధించి రోజువారీగా దాదాపు ఎంత వస్తుందో మనీ దాంట్లోకి వెళ్ళి వీళ్ళకు భాగం పంచేయాల్సి ఉంటుందని కూడా వాళ్ళను ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతానికి శ్రీనివాస్ శర్మ అక్కడ శ్రీనివాస శర్మ ఉన్నారు కాబట్టి ఆ శర్మ వీళ్ళను ఇబ్బంది పెడుతున్నారని ఒకవైపు వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు చాలా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. కానీ వాళ్ళు లైవ్ గా మనకు చెప్తలేని పరిస్థితి. అంటే వేములవాడ అటు కొండగట్టు ఆలయంలో అదేవిధంగా ఆ నిధుల దుర్వినియోగము, అదేవిధంగా దోచుకోవడం, తినడము, దాన్ని ఆడిట్లో పెట్టకపోవడం, ఇటువంటి కార్యకలాపాలు జరిగాయి. ఇప్పుడు ప్రస్తుతానికి కూడా వేములవాడ రాజన్న ఆలయంలో కింది స్థాయి ఉద్యోగులు కావచ్చు, పై స్థాయి ఉద్యోగులు మాత్రం ఎక్కడ పడితే అక్కడ దండుకుంటున్నారు, ఒకవైపు దోచుకుంటూ దాచుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. కానీ ఆలయానికి సంబంధించిన ఆ మెయిన్ ఈవో మాత్రం దానిపైన పట్టించుకోవడం లేదు. ఎందుకంటే కింది స్థాయి నుంచి చూసుకుంటే పై స్థాయి వరకు కూడా ఇదే విధంగా దోపిడీకి గురవుతున్నది. ఎందుకంటే కోడె టికెట్లు అనేవి దాదాపు 200 రూపాయల టికెట్ ఒకటి ఉంటుంది. ఆ 200 టికెట్ల రూపాయలకు సంబంధించిన టికెట్లను సపరేట్గా బుక్కులు చేయించడము, ఆ గతంలో కూడా ఇదే విధంగా జరుగుతూ ఒక వ్యక్తిని అయితే సస్పెండ్ చేయడం జరిగింది. కానీ మరి ఇప్పుడు కూడా అదే విధంగా చోటు చేసుకుంటుంది. సపరేట్గా బుక్కులు కొట్టించి దానిపైన కోడె టికెట్ల బుక్కులను వాళ్ళు యథావిధిగా రసీదులు ఇస్తూ డబ్బులు దండుకుంటున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. కానీ ఎండోమెంట్ శాఖకు సంబంధించిన అధికారులు దీనిపైన ఎటువంటి దృష్టి సారించడం లేదు. ఈవోలు కూడా దీనిపైన పట్టించుకోని పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా కానీ rajnews కథనాల మేరకు ఒకవైపు ఎండోమెంట్ శాఖకు సంబంధించిన కమిషనర్ కంపల్సరీ దీనిపైన దృష్టి సారించి కింది స్థాయి వ్యవస్థ, అదేవిధంగా పై స్థాయి వ్యవస్థ ఏ విధంగా జరుగుతుంది, దాంట్లో నిధుల దుర్వినియోగం ఏ విధంగా జరుగుతుందనే కోణంలో దాన్ని వెతికి తీసి దానిపైన ఒక కార్యాచరణ చేపట్టి ఒక ఎంక్వైరీ చేసినట్టయితే ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో ప్రత్యేకంగా దాంట్లో కనబడే అవకాశం ఉంటుంది. ఎవరెవరైతే దాంట్లో కోడి టికెట్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళను సస్పెండ్ చేసే దిశగా వెళ్తే మాత్రం కంపల్సరీ వేములవాడ రాజన్న స్వామి ఆలయం అయితే బాగుపడే అవకాశం ఉంటుంది. లేకపోతే ఉద్యోగులతో అయితే చాలా వరకు ఇబ్బందికరంగా మారుతుంది. వచ్చే భక్తులకే కాదు, అదేవిధంగా ఆలయంలో పనిచేసే కింది స్థాయి ఉద్యోగులకు, అదేవిధంగా ఆ ఆలయానికి సంబంధించిన అర్చకులు కూడా చాలా ఇబ్బందికరంగా మారే అవకాశాలు అయితే కనబడుతున్నాయని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ సంజీవ్తో కలిసి రవీందర్, Raj news Vemulawada నుంచి.
హైదరాబాద్ లో రేపు గణేష్ నిమజ్జనం జరగనుంది. గణేష్ శోభాయాత్రకు సర్వం సిద్దమైంది. హుస్సేన్ సాగర్ చుట్టూ భారీ ఏర్పాట్లు చేశారు. 50,000 విగ్రహాలు నిమజ్జనానికి వస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. రేపు ఉదయం 6 గంటల నుంచి ఎల్లుండి ఉదయం 6 గంటల వరకు ఆంక్షలు విధించారు. నిమజ్జనానికి 30,000 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. రేపు ఉదయం ఖైరతాబాద్ గణేష్ శోభాయాత్ర ప్రారంభం కానుంది. రేపు మధ్యాహ్నం వరకు ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం పూర్తి కానుంది. హుస్సేన్ సాగర్ లో నిమజ్జన ఏర్పాట్లను మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. ఇవాళ ఖైరతాబాద్ గణపతిని cmrevanth reddy దర్శించుకోనున్నారు. తెలంగాణలో రైతులకు యూరియా కష్టాలు కొనసాగుతున్నాయి. సూర్యాపేట జిల్లాలో యూరియా కోసం రైతులు అవస్థలు పడుతున్నారు. కోదాడ మండలం గుడిబండ సొసైటీ దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. యూరియా కోసం అర్ధరాత్రి నుంచి రైతులు క్యూ కట్టారు. యూరియా తక్కువ రావడంతో రైతులు ఎగబడ్డారు. 7 గ్రామాలకు 277 బస్తాలు రావడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
12 ఎకరాలు వ్యవసాయం చేస్తాను సార్. నాకు పోయినసారి 2 కట్టలు ఇచ్చారు సార్. నాకు ఒక్కసారి వచ్చేసి 15 కట్టలు యూరియా పడుతుంది. నాకు మొత్తం 50 కట్టలు పడతాయి సార్. కనీసం ఇంతవరకు 2 కట్టలు ఇచ్చారు. ఇవాళ ఇస్తారో ఇయ్యరో తెలియదు. ఎప్పుడు లోన్ రాలేదు అంటారు. ప్రతిసారి అరలోడే తెంపిపోతున్నారు మాకు. అది 15 రోజులకు 20 రోజులకు అరలోడ్ వస్తుంది సార్. కోదాల్లో సొసైటీలో దొరుకుతుంది కానీ మాకు సొసైటీలో ఇంతవరకు రావట్లేదు సార్ యూరియా. కోదాల్లో బ్లాక్ లో 400 500 అయినా కానీ దొరికే పరిస్థితి లేదు సార్. కనీసం మేము 1000 రూపాయలు పెట్టి కట్టని తీసుకుంటాం సార్, కానీ ఒక్క యూరియా కట్టలేదు సార్.
2 నెలలు అవుతుంది సార్, ఇంతవరకు ఒక్క కట్ట కూడా చెందుతలేదు. మొత్తం రావటంలే, 2 నెలలు అవుతుంది. 6 ఎకరాలు ఉంది. 6 ఎకరాలకి ఒక తడవ వస్తే 2 కట్టలు ఇచ్చిండు. ఆ 2 కట్టలు ఎటు కాకుండా అయింది సార్. దుబ్బు వచ్చే టైం పోయింది.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి kcr హోమం నిర్వహిస్తున్నారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో చండీ యాగం చేయనున్నారు. కాసేపట్లో హోమంలో kcr దంపతులు పాల్గొంటారు. 4 రోజులుగా ఎర్రవల్లి ఫామ్ హౌస్ లోనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఉన్నారు. ఆయనతో పాటు పలువురు మాజీ మంత్రులు ఎర్రవల్లిలో ఉన్నారు.
కేంద్ర హోంమంత్రి అమిత్ షాను తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కలిశారు. తెలంగాణలో భారీ వర్షాలతో తీవ్ర నష్టం వాటిల్లిందని జాతీయ విపత్తుగా పరిగణించి ఆదుకోవాలని కోరారు. పంట, ఆస్తి, ప్రాణ నష్టం జరిగిందని కేంద్రం తక్షణమే సాయం అందించాలని విజ్ఞప్తి చేశారు. భారీ వర్షాలతో ముఖ్యంగా కామారెడ్డి, మెదక్, నిర్మల్, నిజామాబాద్ జిల్లాలో వరదలు సంభవించి మౌలిక సదుపాయాలకు తీవ్ర నష్టం వాటిల్లిందని తెలిపారు. రాష్ట్రంలో ఇప్పటి వరకు నమోదైన వర్షపాతం సాధారణం కంటే 25% అధికంగా ఉందని పేర్కొన్నారు. 8 జిల్లాల్లో 65 నుంచి 95% అదనపు వర్షపాతం నమోదైందని, వర్షాలు కొనసాగుతూనే ఉండటంతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తులు నష్టపోయాయని వివరించారు. గతేడాది ఖమ్మం జిల్లాలో భారీ వర్షాల కారణంగా 11,713 కోట్ల సహాయం కోరినప్పటికీ కేంద్రం నిధులేమీ ఇవ్వలేదని, కేవలం సాధారణ నిధులే విడుదలయ్యాయని గుర్తు చేశారు. దాంతో పునర్నిర్మాణంలో ఇబ్బందులు ఏర్పడ్డాయని అమిత్ షా దృష్టికి తెచ్చారు. గతంలో కోరిన 11,713 కోట్లతో పాటు తాజాగా ప్రాథమిక అంచనా ప్రకారం 5,018 కోట్లు కలిపి మొత్తం 16,732 కోట్లను కేంద్రం తక్షణమే విడుదల చేయాలని కోరారు. నేడు విశాఖ, విజయవాడలో ఏపీ సీఎం chandrababu పర్యటించనున్నారు. విశాఖలో ఇంటర్నేషనల్ మీడియేషన్ కాన్ఫరెన్స్ కు హాజరు కానున్నారు. సాయంత్రం విజయవాడకు వెళ్లనున్నారు సీఎం chandrababu. ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల్లో పాల్గొననున్నారు. ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు ప్రదానం చేయనున్నారు. బీఆర్ఎస్ కే kcr సుప్రీం అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఎవరి విషయంలోనైనా పార్టీ ఇదే నిర్ణయమన్నారు. లండన్లో బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ నేతల మీట్ the great కార్యక్రమంలో హరీష్ రావు పాల్గొన్నారు. కలిసికట్టుగా పనిచేయడం, ప్రజలకు సేవ చేయడమే kcr తమకు నేర్పించారన్నారు. తెలంగాణ కోసం kcr డెడికేషన్ తో పనిచేశారన్నారు.
నాయకత్వంలో ఎన్నో అద్భుతాలు సాధించింది. ఒకప్పుడు భారతదేశంలో ఏముండేదంటే బెంగాల్ ఆచరిస్తుంది, దేశం అనుసరిస్తుంది అనేవారు. కానీ kcr గారు చరిత్రను తిరగరాసిండ్రు, తెలంగాణ ఆచరిస్తుంది, భారతదేశం అనుసరిస్తుంది అన్నంత గొప్పగా 10 ఏళ్లలో చేసి చూపించారు. మీరు లాస్ట్ 10 ఇయర్స్ లో చూస్తే, మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే పర్ క్యాపిటా ఇన్కమ్ లో మన తెలంగాణ రాష్ట్రం దేశంలో అగ్రగామిగా ఉంటుంది. పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్ లో ఇండియాలో మనం టాప్ 2-3 లో ఉంటాం.
మన జిఎస్డిపి గ్రోత్ రేట్ లో ఇండియాలో ఏ స్టేట్ కూడా మన దరిదాపుల్లో కూడా జిఎస్డిపి గ్రోత్ రేట్ లో ఉండదు. తెలంగాణలో చాలా చెరువులు ఉంటాయి. మనందరము ఏదో ఒక గ్రామం నుంచి వచ్చిన వాళ్ళమే, బ్యాక్ ఎండ్ ఏదో ఒక ఊరు ఉంటుంది మనకు. సో ఏ ఊర్లో పోయినా 10 చెరువులు, 20 చెరువులు, 30 చెరువులు ఉంటాయి, కుంటలు, చెరువులు. సో అవన్నీ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పట్టించుకోకపోతే మనం మిషన్ కాకతీయ అనే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి renovation and restoration of village tanks. అందులో నీళ్లు బాగుంటే గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరుగుతుంది, బావుల్లో నీళ్లు ఉంటాయి, బోర్లలో నీళ్లు ఉంటుంది, వ్యవసాయం బాగా అభివృద్ధి చెందుతుంది. అందరికీ కూడా పశువులకు, పక్షులకు, ముఖ్యంగా చేపలు అంతా కూడా ప్రజలు, గ్రామీణ పల్లె ప్రజలందరికీ ఉపాధి అవకాశాలు. ప్రతి ఇంటికి స్వచ్ఛమైన త్రాగునీరు అందించింది kcr గారు. యాక్చువల్ గా మన ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టలే, కానీ kcr గారు తనకు తానే డెడ్ లైన్ పెట్టుకున్నాడు. ఓ రోజు అసెంబ్లీలో మాట్లాడుతూ వచ్చే 3 ఏళ్లలో ప్రతి ఇంటికి త్రాగునీరు ఇవ్వకపోతే మళ్ళీ ఎన్నికల్లో పోటీ చెయ్యము అని చెప్పాడు kcr. మా గుండెలు అదిరిపోయింది అసెంబ్లీలో ఉన్నాం, ఇంత ధైర్యంగా చెప్పిండు అని. ఎందుకంటే మనకంటే ముందు 60 ఏళ్ళు పాలించిన వాళ్ళు ఉన్నారు. 60 ఏళ్లలో చేయని పనిని 3 ఏళ్లలో చేస్తాను. ఒక మారుమూల గోండుగూడెం నుంచి హైదరాబాద్ నగరం వరకు ప్రతి ఇంటికి స్వచ్ఛమైన శుద్ధి చేసిన త్రాగునీరు అందిస్తాను. ఆ ప్రోగ్రాం పేరే మిషన్ అని ఒక ప్రోగ్రాం పెట్టారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాడు రాష్ట్రంలో హైదరాబాద్ లో 4 అవర్స్ పవర్ హాలిడే. గ్రామీణ ప్రాంతాల్లో అయితే పొద్దున 6ంటికి పోతే రాత్రి 6 దాకా కరెంట్ రాదు. కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్ ఇట్లాంటి జిల్లా హెడ్ క్వార్టర్స్ అయితే daily 6 hours exactly in year. అది గ్రామీణ ప్రాంతమా, పట్టణ ప్రాంతమా, హైదరాబాద్ నగరమా, అది పరిశ్రమల, గృహ అవసరాల, వ్యవసాయమా, every consumer 24/7 quality power ఒక్క సంవత్సరంలో ఇచ్చి చూపించాడు kcr. అంటే 60 ఏళ్లలో కాని పనిని ఒక్క సంవత్సరంలో చేసి చూపించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. అంటే అది కమిట్మెంట్, డెడికేషన్. ఉదయాన్నే మనం కాఫీ తాగినట్టు kcr గారు పొద్దున్న లేవగానే ఇలా పవర్ డిమాండ్ ఎంత, ప్రొడక్షన్ ఎంత, what is the gap, how to meet it out, ఎంత పర్చేస్ చేయాలి అవసరమైంది అని ఉదయాన్నే ఫస్ట్ తన ఐప్యాడ్ తీసుకొని పవర్ డిపార్ట్మెంట్.
దేశ రాజధాని ఢిల్లీని వరదలు అతలాకుతలం చేస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా పలు లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు ప్రవేశించింది. ఢిల్లీ వీధులు చెరువుల్లా మారాయి. ఉత్తరాది రాష్ట్రాలను వానలు అతలాకుతలం చేస్తున్నాయి. గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలు, వరదల కారణంగా భారీగా ఆస్తి, ప్రాణ నష్టం వాటిల్లింది. పంజాబ్లో భారీ వర్షాలకు వరదలు సంభవించి ఇప్పటివరకు 37 మంది ప్రాణాలు కోల్పోయారు.
పంజాబ్లో దాదాపు 1655 గ్రామాలు ప్రభావితమయ్యాయి. గురుదాస్పూర్ ప్రాంతం తీవ్రంగా నష్టపోయింది. 324 గ్రామాలు వరదల బారిన పడ్డాయి. ఫిరోజ్పూర్, అమృత్సర్, హోషియార్పూర్, కపూర్తలా, సంగ్రూర్ గ్రామాలు వరదల వల్ల నష్టపోయాయి. దేశ రాజధాని ఢిల్లీని భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. న్యూఢిల్లీలోని నిగంబోధ్ ఘాట్ సమీపంలోని రింగ్ రోడ్ దగ్గర యమున వరద నీటితో మోకాల్లోతు నీళ్లు ప్రవహిస్తున్నాయి. దీంతో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఓల్డ్ రైల్వే బ్రిడ్జ్ దగ్గర కూడా యమునా నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ఉదయం యమునా నది నీటి మట్టం 207.48 మీటర్లు ఉంది. గత 2 రోజులుగా కాశ్మీర్ లోయలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో వరదలతో కాశ్మీర్లోని విద్యా సంస్థలు రెండో రోజు కూడా మూసివేశారు. జమ్మూ, శ్రీనగర్ జాతీయ రహదారి, ఇతర రహదారులు ట్రాఫిక్ ని మూసివేశారు. గురువారం పలుచోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఇటీవల వర్షాలతో సంభవించిన ఆస్తి నష్టాన్ని అంచనా వేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఓ అంతర నియంత్రిత బృందాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఏపీ సీఎం chandrababu నాయుడు మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
Honorable judges, distinguished jurists, and friends. I am very happy to be here. Visakhapatnam is a beautiful city. Anybody will go to Hyderabad and stay there some time. They want to settle there.
Now Visakhapatnam, anybody will come, they will settle permanently in Visakhapatnam. That is the beauty of Visakhapatnam. Either hospitality or beaches or natural beauty, everything wonderful place. Apart from that place, from all these things, it is a very, very positive people. Recently, Visakhapatnam is rated one of the most safest place for women protection. That is very interesting comment. I want to make it here. Not only women safety, even men safety also, this is the best <laughs> place. I am very happy to be here because the judiciary is a key pillar of our constitution, protecting democracy and the rule of law. India's judicial system is known for its credibility, transparency, and strong commitment to justice. While there may be some delays at times, justice always delivered. Every common man is having hope, ultimately I will get justice.
ఢిల్లీలో ఏపీ మంత్రి నారా లోకేష్ పర్యటిస్తున్నారు. ప్రధాని మోడీతో మంత్రి నారా లోకేష్ సమావేశమయ్యారు. కేంద్ర సాయం, పెండింగ్ ప్రాజెక్టులు, కేంద్ర పథకాల అమలుపై చర్చించారు. ఢిల్లీలో ఏపీ మంత్రి నారా లోకేష్ పర్యటిస్తున్నారు. ప్రధాని మోడీతో మంత్రి నారా లోకేష్ సమావేశమయ్యారు. కేంద్ర సాయం, పెండింగ్ ప్రాజెక్టులు, కేంద్ర పథకాల అమలుపై చర్చించారు.